Hi hello, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? కమ్మ కమ్మగా ఉండే క్యాబేజీ పచ్చడండి. క్యాబేజీ అనగానే చాలామందికి నచ్చదండి, కానీ ఈ తీరుగా చేసుకున్నారంటే చాలా కమ్మగా ఉంటుందండి. వద్దు అన్న వాళ్ళే మరీ అడిగి తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూసేద్దామండి. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలండి. కొంతమంది పచ్చిమిర్చితో కూడా చేస్తారండి, కానీ నేను ఎండుమిర్చితో చేస్తున్నాను. అందులోనే జీలకర్ర, కాస్త మెంతులు యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలి. చూడండి, చక్కగా ఈ విధంగా వేగిన తర్వాత ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా దోరగా వేగిన తరువాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ యాడ్ చేసుకొని వేపుకోవాలండి. ఖచ్చితంగా నేను చెప్పిన తీరులో ఓసారి చేసి చూడండి, కమ్మగా ఉంటుందండి పచ్చడి. క్యాబేజీ ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. చూడండి, చక్కగా ఉల్లిపాయ ఈ విధంగా వేగిన తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని వేపుకోవాలండి. వీడియో చూసేటప్పుడు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుందండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా వేపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ కూడా యాడ్ చేసుకోవాలండి. పచ్చడి టేస్ట్ అయితే తగ్గేదే లేదండి, అంత మంచి రుచిగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రోటి పచ్చడి అయితే ఇంకా బాగుంటుందండి. నాకు రోల్ అనేది అవైలబుల్లో లేదు కాబట్టి నేను మిక్సీలో వేస్తున్నానండి. చక్కగా ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని ఈ విధంగా మంచిగా మగ్గించుకోవాలండి. మనకి క్యాబేజీలో కూడా వాటర్ కంటెంట్ ఉంటుందండి, చక్కగా అందులోనే ఉడికిపోతుంది. ఈ విధంగా వేగిపోయిన తరువాత 2 టమోటాలు యాడ్ చేసుకుని మరొక్కసారి బాగా కలుపుకోవాలండి. టమోటా కూడా మంచిగా మగ్గించేసుకోవాలి. ముందుగానే టమోటా యాడ్ చేయకూడదండి. క్యాబేజీ అనేది బాగా మగ్గిన తరువాతనే టమోటా అనేది యాడ్ చేసుకుంటేనే పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు చింతపండు అనేది యాడ్ చేసుకోవాలి. చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుందండి. మనం టమోటా కూడా యాడ్ చేసాం కాబట్టి. ఇప్పుడు చింతపండు కూడా ఇందులోనే యాడ్ చేసుకొని మరి కాసేపు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మగ్గిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. మీకు ఈ రోల్ అనేది అవైలబుల్లో ఉంటే రోట్లో వేసుకుంటే మరీ పచ్చడి మరీ కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. పోపు పెట్టుకోవటానికి అదే కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, 2-3 ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఉల్లిపాయ వేసుకోవాలి. 5-6 వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా నలకొట్టి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని 2 చిటికెళ్ళు ఇంగువ యాడ్ చేసుకొని కాస్త వేపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలో యాడ్ చేసుకుంటే కమ్మ కమ్మని క్యాబేజీ పచ్చడి రెడీ అయిపోయిందండి.
ఇదే ప్రాసెస్లో మనం కావాలంటే క్యాబేజీని పుల్లగూర కూడా చేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తానండి. క్యాబేజీ పచ్చడి నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఓసారి ఈ తీరుగా చేసి చూడండి,
చాలా టేస్టీగా ఉంటుందండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.